మరి భారతీయ జనతా పార్టీలో రావాలని చెప్పినటువంటి నా ఆలోచన కూడా పూర్తిగా బలపడింది ఎందుకంటే అనేక రకాలుగా కూడా మరి పశ్చిమ నియోజకవర్గం పన్నెండు డివిజన్ల కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ రకంగానే ఇరవై రెండు ఎక్కడ కూడా ఎక్కువ సరైన ఆ రకమైనటువంటి నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందాలంటే అంటే కేంద్ర నిధులు ఇటు రాష్ట్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి త్వరత ఐదేళ్ళలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పినటువంటి పశ్చిమ నియోజకవర్గం వాస్తవుడిగా నా ఆలోచన కూడా ఈ భారతీయ జనతా పార్టీ ప్రజాతాకి కారణమైంది ఇక్కడ ఎక్కువగా వర్తక సంఘాల వారు ముఠా కార్మిక సంఘాల వారు ఆ రకంగానే మరి ఎస్సీ బీసీ మైనారిటీలు అందరూ కూడా పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా మంచి మనసుని ఆదరించాలి మంచి ప్రజాప్రతినిధిని ఎన్నుకోవాలని చెప్పినటువంటి రాజకీయ చైతన్యం కలిగినటువంటి నియోజకవర్గం నూట డెబ్బై ఐదులో ప్రత్యేకించి పశ్చిమ నియోజకవర్గం ఈ పశ్చిమ నియోజకవర్గానికి చౌదరి గారు మంచి మెజార్టీతో గెలవడం అలాగే మరి కేసీఆర్ గారు కూడా అదే మెజార్టీతో గెలవటం వల్ల కేంద్ర రాష్ట్రంలో ఏర్పడటం ఖాయం ఈ రకమైనటువంటి వాతావరణం నేను ఈరోజు జాయిన్ అయినప్పటికీ కూడా సుజనా చౌదరి గారు పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థిగా ఎనవన్ సాయిన్ దగ్గర నుంచి కూడా మరి ప్రజానాడి ప్రజావాక్యం కూడా మేము వింటూ ఉన్నాం ప్రజలు ఖచ్చితంగా సుజనా చౌదరి గారిని ముప్పై ఐదు నలభై వేల మధ్యలో మెజార్టీ తీసుకొచ్చి గెలిపించాలని చెప్పినటువంటి ఆలోచన ప్రజల్లో ఉంటే ఆ దానికి అన్ని వర్గాల వారి మూడు పార్టీలో ఉన్నటువంటి మూడు పార్టీల యొక్క కలైకులు ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి అభివృద్ధిని కోరుకున్నటువంటి ఆ రకమైనటువంటి వ్యక్తులు కూడా ఆలోచన చేస్తున్నారు ఏదైతే సుజనా చౌదరి గారికి ముప్పై ఐదు నుంచి నలభై వేల బడ్జెట్ వస్తుందో అంతే మెజార్టీ మళ్ళీ చిన్నీ గారికి కూడా వస్తుంది ఈ రకమైనటువంటి జోడి